సోతస్ కిందు నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాదు సంభవమెట్టిది అది దుభు దుభుక్షాకరమైన నీ సంభవేది అతి కుల పుట్టిదివి కదయ్యా నీదే కులము అంతేగాక ఈ కుల గురువైన వశిస్థుడు తవకీ వేషయకు పుత్రుడు కాడాము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి ఎందు శక్తిని ఆశక్తి చందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు పిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాదికతో నా పిన తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో